5 డ్రింక్స్ చాలు కొవ్వును కొవ్వొత్తిలా కరిగించడానికి. వీటిని మార్చుకోకపోతే గుండెపోటు తప్పదు. హై స్పీడ్తో హై కొలెస్ట్రాల్ దూరం. నమస్కారం, welcome to Vardhan Ayurveda YouTube channel. ఈ మధ్య కాలంలో గుండెపోటు మరియు గుండె సంబంధిత సమస్యల కారణంగా మరణించే అనేక కేసుల గురించి మనం వింటూనే ఉన్నాం. ఒకప్పటితో పోలిస్తే ఈ రోజుల్లో చాలా తరచుగా గుండెపోటు వస్తుంది. ముఖ్యంగా 30 లేదా 40 ఏళ్ళు ఉన్నవారు కూడా స్ట్రోక్ తో మరణిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం హై కొలెస్ట్రాల్, మనం తీసుకునే ఆహారం మరియు మనం పాటించే జీవన శైలి. ఈ హై కొలెస్ట్రాల్ రక్తంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ ను పెంచి గుండె యొక్క పనితీరుకు ఆటంకం కలిగిస్తుంది. ఎలాగంటే రక్తంలోని కొవ్వు ఆమ్లాల యొక్క నిల్వలు ధమనులను కుదించుకుపోయేలా చేస్తాయి. తద్వారా ఈ ధమనులు గుండెకు అవసరమైనంత రక్తాన్ని పంపు చేయలేవు. అందువల్ల గుండెపోటు వస్తుంది. శరీరంలో అధిక కొవ్వును కలిగి ఉన్నాము అంటే గుండె సంబంధిత సమస్యలకు సిద్ధంగా ఉన్నామని అర్థం. మనం పాటించే జీవనశైలి పద్ధతులు మరియు ఆహారపు అలవాట్లు ఈ తీవ్రమైన ఆరోగ్య సమస్యలను సులభంగా తెచ్చిపెడతాయి. అందువల్ల ఈ అలవాట్లను వీలైనంత త్వరగా మార్చుకొని ఈ హై కొలెస్ట్రాల్ సమస్యను దూరం చేసుకోవాలి. పైసా ఖర్చు లేకుండా దీన్ని దూరం చేసుకునే మార్గాలు మన చేతిలోనే ఉన్నాయి. అందులో మొట్టమొదటిది ఆహారం. ఆహారమే కదా, మాకు తెలుసులే అని లైట్ తీసుకోకండి. ఎందుకంటే మన ఆహారమే మన ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుంది. అందువల్ల గుండెకు మేలు చేసే ఆహారాలు మాత్రమే తినాలి. ముఖ్యంగా సంతృప్త కొవ్వులను తగ్గించాలి. ఈ సంతృప్త కొవ్వులు ప్రధానంగా రెడ్ మీట్ మరియు ఫుల్ ఫ్యాట్ పాల ఉత్పత్తులలో ఉంటాయి. ఇవి మన శరీరంలో కొలెస్ట్రాల్ను విపరీతంగా పెంచుతాయి. ఈ సంతృప్త కొవ్వుల వినియోగాన్ని తగ్గించడం వల్ల శరీరంలో తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ అంటే LDL cholesterol లేదా చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ట్రాన్స్ ఫ్యాట్స్ను అస్సలు తీసుకోవద్దు. ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి బేక్, ఫ్రై చేసిన పదార్థాల్లో, అలాగే ప్రాసెస్ చేసి ప్యాక్ చేసిన ఆహారాల్లో ఎక్కువగా ఉంటాయి. హై కొలెస్ట్రాల్ను తగ్గించాలి అనుకుంటే వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. వీటికి దూరంగా ఉండాలి. సరే, మరి వేటిని తీసుకోవాలి అయితే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు LDL కొలెస్ట్రాల్ని ప్రభావితం చేయవు. అలాగే ఇవి రక్తపోటును తగ్గించడంతో సహా ఇతర గుండె ఆరోగ్యంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు కలిగిన ఆహారాలలో అవకాడో, వాల్నట్ మరియు అవిసె గింజల్లో అధికంగా ఉంటాయి. అలాగే సాల్యుబుల్ ఫైబర్ను తీసుకోవాలి. ఈ ఫైబర్ రక్త ప్రవాహం ఉండే కొలెస్ట్రాల్ అబ్జర్వ్ను తగ్గిస్తుంది. ఈ రకమైన ఫైబర్ Oatmeal, kidney beans, Brussels మొలకలు, యాపిల్స్ మరియు పియర్ వంటి ఆహారాలలో లభిస్తాయి. మంచి ఆహారం తీసుకుంటున్నాం కదా, ఇంకా మనం సేఫ్ అనుకుంటే సరిపోదు. ఆ ఆహారంతో పాటు వ్యాయామం కూడా చేయాలి. శారీరక శ్రమను పెంచుకోవాలి. వ్యాయామం చేయడం వల్ల శరీరంలో హై కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. మితమైన శారీరక శ్రమ అధిక సాంద్రత కలిగిన లైపోప్రోటీన్ అంటే HDL cholesterol లేదా మంచి కొలెస్ట్రాల్ను పెంచడంలో సహాయపడుతుంది. అందువల్ల వారానికి 5 సార్లు కనీసం 30 నిమిషాల వరకు వ్యాయామం చేయండి, లేదా వారానికి 3 సార్లు 20 నిమిషాల పాటు ఏరోబిక్ వ్యాయామాన్ని అయినా చేయాలి. ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచడంతో పాటు బరువు తగ్గించడంలో కూడా సహాయపడుతుందని మర్చిపోవద్దు. గుండె సమస్యలతో పాటు ఊపిరితిత్తుల సమస్యలను కూడా దూరం చేయాలనుకుంటే ధూమపానం మానేయండి. ధూమపానం మానేయడం వల్ల శరీరంలో HDL cholesterol స్థాయిలు మెరుగుపడతాయి. సిగరెట్ మానేసిన 3 నెలల్లో మీ రక్త ప్రసరణ మరియు ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపడటం ప్రారంభమవుతుంది. ఇక మానేసిన 1 సంవత్సరంలోనే మీ గుండె జబ్బుల ప్రమాదం ధూమపానం చేసే వారిలో సగం అవుతుంది. ఇప్పుడు చెప్పబోయేది అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు, ఎందుకంటే మనకొచ్చే సగం సమస్యలకు కారణం ఇదే, అదే అధిక బరువు. బరువు తగ్గడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కేవలం మన జీవనశైలిలో కొన్ని మార్పులను చేసుకోవడం వల్ల బరువు తగ్గిపోవచ్చు. దీనికోసం తినడం మానేసి లేదా జిమ్లకు వెళ్ళి కఠినమైన వ్యాయామాలను మాత్రమే చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకున్న ఓపికకి మనం మెట్లు ఎక్కి వెళ్ళడం అనేది అసాధ్యమని అనుకుంటుంటారు కొంతమంది. అందుకే ఈజీగా ఎలివేటర్లను వాడేస్తుంటారు. మరి బరువు తగ్గాలంటే కాస్త కష్టపడాలి కదా, అందుకే ఎలివేటర్కి బదులుగా మెట్లను ఉపయోగించాలి. ఆఫీస్లో ఉన్నా కూడా లంచ్ సమయంలో కానీ విరామ సమయంలో కానీ కాసేపు అటు ఇటు వేగంగా నడవాలి. తినగానే ఒకే దగ్గర కూర్చోవడం ఆరోగ్యానికి మంచిది కాదు. హై కొలెస్ట్రాల్కి మరొక ప్రమాదకరమైన కారణం మందు తాగడం. ఈ అలవాటు వల్ల ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ వ్యాధి కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకే మద్యపానానికి దూరంగా ఉండటం మంచిది. ఒకవేళ ఈ అలవాటుని వదులుకోలేకపోతున్నాము అనుకుంటే మితంగా తాగండి. అధిక మద్యపానం LDL మరియు హై కొలెస్ట్రాల్తో సహా వివిధ రకాల గుండె జబ్బుల ప్రమాదాలను పెంచుతుంది. హై కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఎటువంటి మందులను వాడకుండా ఈజీగా తగ్గించుకోవడానికి ఆయుర్వేదం కొన్ని నివారణలను సూచిస్తుంది. ఆయుర్వేదం ప్రకారం కఫ మరియు వాత దోషాలలో అసమతుల్యత కారణంగా హై కొలెస్ట్రాల్ కలుగుతుంది. కాబట్టి ఈ దోషాలను సమతుల్యం చేసుకోవడానికి మరియు తీవ్రమైన ఆరోగ్య సమస్యల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఆయుర్వేద విధానం ఉత్తమమైన ఎంపిక. ఎందుకంటే ఇది వ్యాధి యొక్క మూల కారణాలు తొలగించడంపై దృష్టి సారిస్తుంది మరియు ఎటువంటి దుష్ప్రభావాలను కూడా కలిగించదు. మొదటిది అల్లం మరియు నిమ్మరసం. హై కొలెస్ట్రాల్ను దూరం చేసే అత్యంత ప్రభావవంతమైన రసంలో అల్లం మరియు నిమ్మరసం ఒకటి. అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. నిమ్మకాయలో పుష్కలంగా ఉండే వైటమిన్ సి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. దీన్ని తయారు చేసుకోవడానికి ఒక గ్లాస్ నీటిలో ఒక టీ స్పూన్ అల్లం రసం మరియు ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం కలుపుకోవాలి. దీన్ని ప్రతిరోజు ఉదయం పరగడుపున తీసుకోవాలి. రెండవది వెల్లుల్లి మరియు తేనె. వెల్లుల్లి సహజంగా రక్తాన్ని పలచబరుస్తుంది, అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫెక్ట్స్ కలిగిన న్యాచురల్ స్వీటనర్ తేనె. దీన్ని తయారు చేసుకోవడానికి 2 వెల్లుల్లి రెబ్బలను చూర్ణం చేసి వాటిని ఒక గ్లాసు నీటిలో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ తేనెలో కలుపుకొని ప్రతి ఉదయం పరగడుపున తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ప్రయోజనాలను మీరే గమనించవచ్చు. మూడవది మెంతులు. హై కొలెస్ట్రాల్ని దూరం చేయడానికి శతాబ్దాలుగా ఉపయోగించబడుతున్న వాటిలో మెంతులు కూడా ఒకటి. ఇది LDL స్థాయిలను తగ్గించడంలో సహాయపడే గెలాక్టోమన్నన్ అనే పదార్థాన్ని కలిగి ఉంటుంది. గెలాక్టోమన్నన్ అనేది ఒక రకమైన పాలీసాకరైడ్ యాంటీజెన్. ఇది మన శరీరంలో ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గిస్తాయి. దీన్ని తయారు చేసుకోవడానికి ఒక టేబుల్ స్పూన్ మెంతి గింజలను ఒక గ్లాసు నీటిలో రాత్రంతా నానబెట్టాలి. ఉదయం వడకట్టి ఆ నీటిని తాగేయాలి. నాలుగవది త్రిఫలా టీ. ఉసిరికాయ, విభీతకి మరియు హరితకి అనేవి త్రిఫలాలలో ఉండే 3 ఆయుర్వేద మూలికలు. ఇది ప్రభావవంతమైన నిర్విషీకరణ లేదా డీటాక్సిఫికేషన్ మరియు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడమే కాకుండా పూర్తి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. త్రిఫలా టీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక టీ స్పూన్ త్రిఫలా పొడిని ఒక కప్పు వేడి నీటిలో వేసి 5 నుండి 10 నిమిషాల పాటు అలాగే ఉంచాలి. ఆ తర్వాత వడగట్టి ప్రతిరోజు ఉదయం పరగడుపున సిప్ చేయాలి. ఈ డ్రింక్ హై కొలెస్ట్రాల్ను తగ్గించడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఐదవది అశ్వగంధ టీ. ఆయుర్వేదంలో మేము సాధారణంగా ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గించడానికి అశ్వగంధ మూలికను ఉపయోగిస్తుంటాం. ఇవి మానసిక ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా కొలెస్ట్రాల్ను తగ్గించడానికి మరియు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మెరుగైన ఫలితాలను పొందడానికి ఒక టీ స్పూన్ అశ్వగంధ పొడిని ఒక కప్పు వేడి నీటిలో వేసి 5 నుండి 10 నిమిషాల పాటు అలాగే ఉంచి ప్రతిరోజు ఉదయం తీసుకోవాలి. ఈ డ్రింక్స్ను మీ దినచర్యలో భాగం చేసుకునే ముందు మీ శరీర దోషం గురించి తెలుసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఒక్కొక్కరి శరీరంలో ఒక్కో రకమైన దోషాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల మీ శరీర దోషాన్ని తెలుసుకొని దానికి తగిన డ్రింక్ను ఉపయోగించడం వల్ల మెరుగైన ఫలితాలను పొందవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే ఆయుర్వేద నిపుణులను సంప్రదిస్తే వారు మీ శరీర ధర్మాన్ని చెప్పేస్తారు. మీ శరీర దోషం మీకు ముందే తెలిస్తే మీకు ఏ డ్రింక్ ఉపయోగకరంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. కొన్నిసార్లు హై కొలెస్ట్రాల్ను తగ్గించడానికి ఆరోగ్యకరమైన జీవనశైలి మార్పులు సరిపోవు. అందువల్ల వైద్యుడిని సంప్రదించి దానివల్ల వచ్చే గుండె జబ్బులను ముందుగానే నివారించడం మంచిది. ఈ సమస్యను దూరం చేసుకోవడానికి ఆయుర్వేదంలో పంచకర్మ వంటి ఉత్తమమైన చికిత్సలు ఉన్నాయి. ఒకవేళ మీరు కూడా ఇటువంటి చికిత్సలను పొందాలనుకుంటే Vardhan Ayurveda మీకు చక్కటి ఎంపిక అని చెప్పవచ్చు. ఎందుకంటే 25 ఏళ్ల నుండి 7 లక్షల మందికి పైగా చికిత్సను అందిస్తూ మెరుగైన ఫలితాలను పొంది ఉంది. ఇలాంటి విలువైన సమాచారాన్ని పొందడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీకు నచ్చిన అంశాలను తెలుసుకోవాలి అని అనుకుంటే అదేంటో కామెంట్లో తెలియచేయండి.